ఆది గీతా రామకృష్ణ గెలుపు, ఆది గీతా రామకృష్ణ గెలుపు, ఆది గీతా రామకృష్ణ గెలుపు, ఆది గీతా రామకృష్ణ గెలుపు. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నమస్తే. Jinnaram Municipality లో బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు కౌన్సిలర్ అభ్యర్థులు. ప్రస్తుతం మనం రాళ్లకత్వలో ఉన్నాము. 20వ వార్డు నుంచి గీతా రామకృష్ణ బరిలో ఉన్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుపు ఖాయమంటూ వాళ్ళు ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి రామకృష్ణ అనే వ్యక్తితో మనం గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఈ రాళ్లకత్వకి సంబంధించి క్రషర్ల ఇష్యూలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అధికారులను కానివ్వండి, ప్రభుత్వాలను కొంత ప్రశ్నించిన పరిస్థితులు రామకృష్ణలో మనం చూసాం. NEWS16 ద్వారానే చూపించాం. జనాల కోసం చాలా తపన పడుతూ ఉంటాడు. వ్యక్తిగతంగా నాకు కూడా తెలిసిన వ్యక్తి అన్న. గత సర్పంచ్ ఎలక్షన్లో చాలా తక్కువతో ఓటమి పాలయ్యారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిలర్గా గెలిచి తన రాళ్లకత్వను అభివృద్ధి చేసుకోవటమే లక్ష్యం అంటూ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గీతా గారు ఉన్నారు. మహిళా రిజర్వేషన్ రావడంతో ఆవిడ ఇంటింటికి వెళ్తున్నారు. అక్క, మీరు ఇంటింటికి వెళ్తూ ఉన్నారు, మహిళలు చక్కగా స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఏమేం సమస్యలు ఉన్నాయి? మీరు కౌన్సిలర్ అయితే ఏం చేయబోతూ ఉన్నారు?
అంటే వాళ్ళు మాకు చెప్తున్నారు, ఇక్కడ రోడ్ వేయించండి, అక్కడ మోరీ చేయించండి అని. ఖచ్చితంగా వాళ్ళకి నేను చెప్తున్నాను, మమ్మల్ని గెలిపించండి, మీ సమస్యలన్నీ మేము తీరుస్తాం. ఖచ్చితంగా మాకు ఓటేయండి, కారు గుర్తుకు ఓటేయండి, గెలిపించండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ముందుకు వస్తాం, మీ ప్రాబ్లమ్స్ అన్నీ మేము క్లియర్ చేస్తామని చెప్పాం.
అండ్ మహిళా రిజర్వేషన్ ఉంది కాబట్టి మహిళలకి తమ సమస్యలు చెప్పుకోవాలంటే మహిళా కౌన్సిలర్ ఇంపార్టెంట్. వాళ్ళందరితో మమేకం అవ్వాల్సిన అవసరం ఉంది. ఏమంటూ ఉన్నారు మహిళలు?
మంచి సపోర్టింగ్ ఉంది, మీరు రావాలి, ఖచ్చితంగా మీరు వస్తేనే పనులు జరుగుతాయి. ఇప్పటివరకు మన రాళ్ళకత్వలో ఏ పనులు కూడా ఏవి జరగలేవు. అన్నీ మిగతా గ్రామాలను చూసుకుంటే మన గ్రామం చాలా వెనుకబడి ఉంది. మీరు ముందుకు వస్తేనే మన గ్రామం అభివృద్ధి చెందుతుందని వాళ్ళు అంటున్నారు. మేము కూడా వాళ్ళకి మాట ఇచ్చినాం, ఖచ్చితంగా మీరు మమ్మల్ని గెలిపిస్తే మాత్రం మేము అనుకున్న దానికంటే ఇంక ఎక్కువనే చేయగలుగుతామని మేము కూడా వాళ్ళకి చెప్తున్నాం. ప్రతి ఒక్క గ్రామానికి కూడా మన గ్రామం ఆదర్శ గ్రామంగా నిలుస్తామని చెప్తున్నాం. ఈసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలుస్తాం, ప్రతి ఒక్క సమస్యను తీరుస్తాం.
రామకృష్ణ గారు ఉన్నారు. ఇప్పుడు ఒక అవకాశం మీకు దక్కింది. గతంలో చాలా తక్కువ ఓట్లతో మీరు సర్పంచ్గా ఓడిపోయారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోబోతూ ఉన్నారు?
ఖచ్చితంగా వినియోగించుకోబోతున్నాం. ఎందుకంటే గతంలో 7 సంవత్సరాల కింద సర్పంచ్గా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి నాకు అవకాశం ఇచ్చినప్పుడు, అప్పుడు ఇచ్చినప్పటికీ అవతల సర్పంచ్ క్యాండిడేట్ అయిన అతను ఒక 3 సార్లు కాంటాక్ట్ చేసి ఓడిపోయిండు. అతనితో నాకు పోటీ అయ్యింది కాబట్టి ఆ సందర్భంలో అతను చాలా 2 సార్లు ఓడిపోయిండు కదా, ఈసారి ఒకసారి అవకాశం ఇచ్చేద్దాము అని ఒక సానుభూతితో వాస్తవానికి ఆయనకి ఇచ్చిర్రు. దాన్ని కూడా ఓటమిని కూడా స్వీకరించిన. ఇప్పుడు అక్కడ ఓడిపోయిన నుంచి నేటి వరకు ఇప్పటి వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాను. మా గ్రామ సమస్యలను ఎప్పటికప్పుడు అధికారుల దగ్గరన, లేకపోతే మా పైనున్న లీడర్ల దగ్గరన, పార్టీ దగ్గరన ఏ విధంగానైనా సరే కానీ ఆ 7 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు అందుబాటులో ఉండి, పార్టీకి కూడా అందుబాటులో ఉండి వర్క్ చేస్తూ ఇప్పటి వరకు వచ్చినాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ BRS పార్టీ నాకు కౌన్సిలర్గా 20వ వార్డుగా కౌన్సిలర్గా అవకాశం ఇచ్చింది. ఇక్కడ మహిళా రిజర్వేషన్ వచ్చింది, మా వాళ్ళు గీత అవకాశం ఇచ్చింది, ఇప్పుడు నిలబడ్డాం.
వాస్తవానికి చుట్టుపక్కల గ్రామాలు అభివృద్ధిలో దూసుకుపోయాయి గతంలో గ్రామాలుగా ఉన్నప్పుడు. ఇప్పుడు మున్సిపాలిటీ అయినా ఈ రాళ్ళకత్వ ఒక గ్రామ వాతావరణాన్ని తలపిస్తుంది. చాలా పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది, రోడ్లే కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. మీకున్న లక్ష్యాలు ఏంటి ఒకవేళ మీరు గెలిస్తే?
నిజానికి మా రాళ్ళకత్వ గ్రామము చాలా రోజుల నుంచి మేము ఉమ్మడిగా సొలక్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నప్పటి నుంచి సరిగ్గా నిధులు మా గ్రామానికి రాలేవు. కనీసము విభజన అంటే అక్కడ గ్రామ పంచాయతీ వేరైనాయి. వేరైనప్పుడు ఇది ఒకటి 5 సంవత్సరాలు మాత్రమే ఉన్నది. మాకు నిధులు సరిపోక మాకు గతంలో ప్రభుత్వం BRS ప్రభుత్వం ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ సర్పంచ్ ఉన్నాడు. మాకు ఎక్కడ సింకు కాలేదు, అభివృద్ధికి కొంచెం మాకు డిస్టర్బెన్స్ అయింది. ఎంత చేద్దామన్నా లేకపోయినాం. అయినా సరే నా వంతు నేను మాత్రము బాధ్యతగా నా గ్రామం అభివృద్ధి చెందాలి, నా గ్రామం మంచిగా ఉండాలి, నా గ్రామం పచ్చదనంతో మంచిగా కలకలలాడాలి అనే ఉద్దేశంతో నేను ఓడిపోయినా కదా అని ఇంట్లో కూర్చోలేను, నేను ఓడిపోయినా కదా అని నేను ఎక్కడికి జాబ్ చేయలేను, ఎక్కడ చేయలేను. ప్రజల మధ్యనే ఉంటూ నా గ్రామం కోసము పోరాడుతూనే ఉన్నా. నా గ్రామానికి చాలా అవసరాలు ఉన్నాయి, చాలా వెనుకబడింది. Jinnaram మండలంలో అన్ని విలేజ్లను పోలిస్తే వెనుకబడిన గ్రామం రాళ్ళకత్వ గ్రామం అని నేను చెప్పుకుంటూ అందరికి కూడా తెలిసిన విషయమే. అవన్నీ సమస్యలను తీర్చడానికే నేను గెలిచి అధికారుల దగ్గర, నాయకుల దగ్గర కొట్లాడి నిధులు తీసుకొచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పంతో ఈరోజు నేను ముందుకు వస్తూ ఉన్నాను.
అండ్ ఈ క్రషర్ల విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. గతంలో ఈ క్రషర్ల వల్ల ఇక్కడ ఇళ్ళు ధ్వంసమైపోతూ ఉన్నాయి, ప్రజల ప్రాణాలకు హాని జరుగుతుందని చెప్పి మీరు లాఠీ దెబ్బలు సైతం తిన్న వ్యక్తులు. సో దాని మీద కూడా ఒక స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కౌన్సిలర్ అయితే ఒక బలమైన ప్రశ్నించే గొంతుకు అవ్వాల్సిన అవసరం ఉంది రేపు మీ మున్సిపల్ కౌన్సిల్లో.
తప్పకుండా మా గ్రామానికి మేజర్ ప్రాబ్లము కంకర మిషన్లతోటి చాలా అవస్థలు పడుతున్నాము. అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము ఎప్పుడు క్రషర్లకు పబ్లిక్ ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి మీటింగులు పెట్టినా ఏది పెట్టినా మేము అడ్డుకున్నాము. పోలీసుల లాఠీ దెబ్బలు తిన్నాము. మేము వాటిని అడ్డుకున్నాక నేటికి కూడా ఇంకా పనులు కొనసాగిస్తుంటే కూడా ఒక బాధ్యత వ్యక్తి గల్లా నేను యువజన సంఘాల నుంచి వచ్చిన కాబట్టి ఒక బాధ్యత గల వ్యక్తిగా నా ఊరు మంచిగా ఉండాలని నేనే స్వయంగా ఇగో నేను సీనన్న వీళ్ళందరూ కలిసి ఒక ఆయన జేజే మురళి అని ఆయన పక్క పొడత ల్యాండ్ ఉన్నది ఆయనది. ఆ ల్యాండ్ అతనితోటి సార్ గిట్లా జరుగుతున్నది ఏంది పరిస్థితి అంటే ఒక్కసారి రండి అంటే మేమిద్దరం కలిసి వెళ్తే మీ ఊరు నుంచి ఒక 5 మందిని తీసుకురండి, మేము హైకోర్టులో వేద్దాం, కేసు వేద్దాము, కేసు వేస్తే దాన్ని ఆగిపోతుంది, మీరు గట్టి వాళ్ళని తీసుకురండి అని చెప్తే నేను మా ఆలోచన చేసి ఏం చేద్దాం సీనన్న, మరి మన గ్రామానికి ఇంకా కొన్ని క్రషర్లు వస్తున్నాయి, ఇట్లా వస్తే ఉన్నదానితోటే నానా అవస్థలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాయి, ఇండ్లకు పర్రెలు వస్తున్నాయి, బోర్లు కుంగిపోతూ ఉన్నాయి, చెరువు కట్ట తెగిపోయింది 2 సార్లు, ఇవన్నీ జరుగుతున్నాయి, మనం ఊరుకుంటే నాశనం అయిపోతామన్నా, ఇది ఇట్టి పరిస్థితులు కాదు, ఏం చేద్దామని ఆలోచన చేసి అన్ని పార్టీలను ఇన్వాల్వ్ చేద్దాం అని చెప్పి ఇద్దరం కలిసి మేము ఆలోచన చేసి ప్రతి పార్టీ నుంచి ముఖ్యమైన వ్యక్తులను తీసుకొని ఆ సార్ దగ్గరికి వెళ్ళి హైకోర్టు దాకా వెళ్ళి ప్రశ్నిస్తున్నాం. అందులో మాత్రం కీలకంగా ఒక బాధ్యతగా వ్యవహరించిన అనేది అదే నాకైతే పూర్తిగా నాకు ఒక సంతృప్తి ఉంది. అందులో ఆ క్రెషర్ల విషయంలో మాత్రం నేను ఒక బాధ్యతగా వ్యవహరిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో నేను గెలిచినా ఓడినా ఏది చేసినా దాని మీద మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాం. మా గ్రామం పచ్చదనం కోసం పోరాడుతూనే ఉంటాం. అందరినీ కలుపుకుపోయే పరిస్థితిని వాతావరణం తీసుకొచ్చి నేను చేస్తానని చెప్తున్నా.
అండ్ ఫైనల్గా బలమైన ప్రత్యర్థులు పోటీలో ఉన్నారు. అధికార పార్టీ వ్యక్తులే గెలవాలని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. మాకు ఒక ఎంపీ ఎమ్మెల్సీ ఉన్నారు, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి బీజేపీ వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరినీ ఎలా తట్టుకోబోతూ ఉన్నారు రామకృష్ణ?
రామకృష్ణ మీద రాళ్ళకత్వ ప్రజలకు ఒక నమ్మకం ఉన్నది. ఓడిపోయినా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఓడిపోయినా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కాంట్రాక్టర్లు వర్కులు చేయాలంటే భయపడుతున్నారు. నా సొంతుల డబ్బులు పెట్టుకొని వచ్చినా రాకున్నా నేను పనులు కొనసాగించిన. రేపు పొద్దున నేను ఓటు అడగాలి కాబట్టి నేను 4 పనులు చేయాలనే ఉద్దేశంతో పనులు చేసిన. అక్కడ మీరు పోతే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టిన, గ్రామ పంచాయతీ ఇప్పుడు ఉండుంటే ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేస్తుంటే. అట్లా నేను ప్రతిదీ నేను ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు మండలంలో కానీ ఆ ఏ విధంగా సమస్య ఉంటుందో ఆ సమస్యలను పూర్తిగా చేసుకుంటా నేను ఇప్పటి వరకు వచ్చిన ప్రజలకు బాగా నమ్మకం ఉంది. నేను ప్రతిపక్షం అనేది నేను చెప్పలేను. అక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అవసరం లేదు. ఇక్కడ రామకృష్ణ అనే వ్యక్తి ఖచ్చితంగా చేస్తాడనే నమ్మకం ప్రజల విశ్వాసం ఉన్నది. నాకు వాళ్ళు బలమైన క్యాండిడేట్లు అని నేనేం అనుకుంటలేను. ఖచ్చితంగా నాకు విజయం సాధిస్తారు. లాస్ట్ టైం అవకాశము కొద్దిలా పోయింది కాబట్టి ఈసారి ప్రజలు ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇస్తారని పూర్తి నమ్మకం విశ్వాసం నాకు ఉన్నది.
కృష్ణ అన్న గురించి ఇందాక మీరు ఏదో చెప్తూ ఉన్నారు, ఏదో పనులు చేశాడు సొంత నిధులతో అని చెప్పి.
ఆది రామకృష్ణ సొంత నిధులతో అండర్ డ్రైనేజ్లు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, ఇప్పుడు యూత్ కానీ ప్రతి ఇయర్ క్రికెట్ కిట్ కానీ జెర్సీలతో సహా అన్నీ ఇచ్చిండు. అన్న గెలిస్తే మంచిగా ఉంటుంది విలేజ్కి. ఏ రాత్రి ఏదైనా ప్రాబ్లం వచ్చి కాల్ చేసినా సరే యూత్కి కానీ పలానా ఏ ఇంటికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా సొంత నిధులతో కానీ అధికారులతో కానీ పలానా రాజకీయ వాళ్ళతో కానీ అన్న సొంతంగా హెల్ప్ చేసిండు. అన్న గెలిస్తే బాగుంటుంది.
పాటు మాజీ వార్డు మెంబర్ అంజీ అన్న ఉన్నారు. ఇక్కడ యువకులకి చాలా కార్యక్రమాలు గతంలో అన్న చేశాడు, అవన్నీ మీకు తెలుసు. ఎందుకు రామకృష్ణ గెలవాలి, ఎందుకు గీత గారు గెలవాలి?
రామకృష్ణ అనేటోడు అందరికీ అందుబాటులో మనకి ఎల్లవేళలా ఏమో అంతకుముందు దగ్గర దగ్గరలో ఓడిపోయినా కానీ ఖచ్చితంగా అన్ని పనులు కానీ అన్ని విధాలుగా చేసారు. పిల్లలకి గిడ కిట్లు కావాలంటే కిట్లు, టీషర్ట్లు కావాలంటే టీషర్ట్లు, స్కూల్లో ఒక బాక్స్ కావాలంటే బాక్సులు, అలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. అంతకుముందు నేను అధ్యక్షుడు ఉన్నప్పుడు 150 మంది గిట జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి గిట చురుకుగా యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి రామకృష్ణ. అన్ని విధాలుగా ఊరికి సహకారాలు ఇళ్ళ వేళలతో ఉన్నాడు. వెనక ముందు అన్ని విధాలుగా చూసిండు. ఖచ్చితంగా మేము టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఎవరికి ఇస్తో వాళ్ళకి ఖచ్చితంగా చేస్తామని చెప్పినాము. అన్ని విధాలుగా హరీష్ అన్న చెప్పిండు. హరీష్ అన్న మాటల మీదకి ఖచ్చితంగా మేము ఈ ఊరిలో Rallakatva గ్రామంలో టీఆర్ఎస్ జెండా ఎగరవేసి రామకృష్ణ గారిని, గీత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ముఖమ్మడిగా మేమందరం కంకణబద్ధులమై ఖచ్చితంగా కష్టపడి ఖచ్చితంగా టీఆర్ఎస్ కారు గుర్తుకే మన ఒకటి అన్నట్టుగా మాకు జనాల గిట స్పందన ఖచ్చితంగా లభిస్తుంది. మేము పోగానే ఫస్ట్ కారు గుర్తుకే వేస్తామని వాళ్ళే చెప్తున్నారు, మేము చెప్పకముందే వాళ్ళు చెప్తున్నారు. అన్నకు అదేవిధంగా అంతకుముందు దగ్గర దాకా కొడిపోయిండు, మాకు సానుభూతి ఖచ్చితంగా వాళ్ళు చూపిస్తున్నారు. ఖచ్చితంగా మేము Rallakatva గ్రామంలో టీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం. జై తెలంగాణ.
మాజీ మంత్రి హరీష్ రావు టీమ్స్ వర్క్ చేస్తూ ఉన్నాయి. పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న 5 మున్సిపాలిటీల్లో గెలిపే లక్ష్యంగా వాళ్ళు కూడా పూర్తిగా శ్రమిస్తూ ఉన్నారు. నాగరాజు గారు నమస్తే, సిద్దిపేట నుంచి వచ్చారు. ఎట్లా అనిపిస్తుంది రాళ్ళకత్వ ప్రజలు ఏం చెప్తూ ఉన్నారు?
మాకు బ్రహ్మాండంగా ప్రజలు నిజంగా చెప్పాలంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఇక్కడ మన రామకృష్ణ అన్నకు మంచి పేరుంది. ఆయన పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా ఇక్కడ కార్యక్రమాలు మోరీలు కానీ, నల్లాలు కానీ, యూత్ పిల్లలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, అమ్మలకు కానీ ఏ ప్రాబ్లం వచ్చినా రేపు పొద్దుగాల హాస్పిటల్ పోవాలంటేనే అంబులెన్స్ రాకున్నా అరే మన కారు ఉంది, కారులో తీసుకొని దగ్గరికి పోయి ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయడం కానీ సొంత డబ్బులతో ఆయన చూపెట్టిన రోజులు కూడా ఉన్నాయట. మనకు చెప్తే కానీ ప్రజలు చెప్తే కానీ మనకు తెలియదు. మంచి పేరుంది. అది గుర్తించి మా కేసీఆర్ గారు, హరీష్ రావు గారు గుర్తించి స్థానం అన్నగారికి టికెట్ ఇచ్చింది. మా ఇన్ఛార్జి పాలసాయిరమన్న కూడా ఇక్కడ ఎంకన్నా అని మంచి పేరుంది ఆయనకు, గౌడు, ఆయనకు కూడా గుర్తించి మంచి ఈయనకు రాళ్ళకత్వలో ఆర్కేకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎంతోమంది ఉన్న కార్యకర్తలు కూడా అన్నకిస్తేనే బాగుంటుంది, అన్నకిస్తే మేము పనిచేస్తాము, అన్నగా వెనకాల మేము ఎప్పటికైనా నడుస్తామని చెప్పేసి పార్టీ టికెట్ వీళ్ళు చేసేట్లనే ఈ ఊరు ప్రజలు చేసేట్లనే పార్టీ టికెట్ను అన్నగారికి ఇచ్చారు. ఖచ్చితంగా మేము సిద్దిపేట నుంచి మేము దగ్గర దగ్గర ఒక 20 మంది వచ్చిన వాడుకు పనిచేయడానికి పార్టీ గుర్తింపు ఇచ్చిందంటే ఓటు కాదు, విజయానికి పార్టీ గుర్తింపు ఎప్పుడైనా ఇస్తుంది. విజయం అన్న వెనుక ఉందని చెప్పి పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు 100% మేము ఈ రాళ్ళకత్వ కంపల్సరీ 100% భారీ మెజార్టీతో గెలుస్తుందని ఆశిస్తున్నాం.
వాస్తవానికి రామకృష్ణ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్న ఎన్నో కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటున్న వ్యక్తిగా ఇక్కడ అందరికీ సుపరిచితులే కాబట్టి నా గెలుపు ఖాయం అనేది ఆయన చెప్తూ ఉన్నారు. అట్లానే పార్టీ అధిష్టానం నుంచి సిద్దిపేట నుంచి కూడా టీమ్స్ వర్క్ చేస్తూ ఉన్న నేపథ్యంలో చాలా బలంగా వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నప్పటికీ బీజేపీ వాళ్ళు ఎంత ప్రచారం చేస్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వ్యక్తులుగా మేము మంచి మెజారిటీతో గెలవబోతున్నాం అనేది వాళ్ళు చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ కదీర్తో గోపీకృష్ణ, News16, Jinnaram Municipality నుంచి.